A4C all for Christ.
లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. 1 యోహాను 5:4. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, శక్తిగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, లోకాశలను, లోక ఆకర్షణను, లోక స్నేహాలను జయించేలా మమ్మల్ని బలపరచండి తండ్రి. పాపకరమైన మా శరీరాన్ని, పాపానికి ప్రేరేపించే సాతానును జయించే శక్తిని మాకు అనుగ్రహించండి తండ్రి. పూర్ణ విశ్వాసంతో ప్రార్థించి పరిశుద్ధంగా జీవించి ఈ పాపపు లోకాన్ని జయించేందుకు మాకు తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. మీ కుమారుడైన క్రీస్తుపై విశ్వాసముంచి ఆయన సహకారంతో లోకాన్ని జయించి ప్రార్థనా యోధులుగా, విశ్వాస వీరులుగా పరలోక భాగ్యాన్ని పొందే ధన్యత మాకందరికీ ఇవ్వమని వేడుకుంటూ, జయశీలుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.